అయితే ఇక్కడ స్టూడెంట్స్ ఎట్లుంటుంది, ఉద్యమాల గడ్డ ఉస్మానియా. మరి ఇక్కడ ప్రిపేర్ అయ్యే విద్యార్థులు అందరు కూడా వాళ్ళు చెప్పుకునే అవకాశం ఉంటుంది వాళ్ళ కష్టాలు, కాబట్టి వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇట్లా మేమేదో ముందర ఉండేటోళ్ళని 10 మందిని తీసుకుపోయి ముందస్తు అరెస్టులు ఏంది, ఎల్లుండి వస్తే 48 గంటల ముందు అరెస్టులు చేస్తారా ఏంది? మా పనులు మేము చేసుకోవద్దా? చూడండి, మేము పోస్ట్ ఆఫీస్కి వస్తే కూడా ఇక్కడికి కూడా వచ్చిర్రు, వాయిస్ ఇస్తున్నారంటే మరి వాయిస్ ఇవ్వడం కూడా తప్ప, అంటే మా ఇబ్బందులు మేము చెప్పుకోవడం కూడా తప్ప. మీడియా కనిపిస్తే చాలు తీసుకుపోయే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకు ఇట్లా మమ్మల్ని కట్టదిద్దడి చేస్తున్నారు? మేము పోతే లోపలికి మిగతా నిరుద్యోగులు రారానా? మిగతా వాళ్ళు కూడా బయటికి వచ్చి క్వశ్చన్ చేయండి. ఇప్పుడు చూడండి, పనుల మీద వస్తే కూడా ఇట్లా ఫాలో అప్ అయ్యి తీసుకుపోవడం ఏంది నాకు అర్థం కాదు. ఏంది అరాచకము ఏంది? ఈ నిరుద్యోగులు అంటే ఇంత భయం ఉన్నప్పుడు ఉస్మానియాలో ఎట్లా అడుగు పెడుతున్నారు మరి? సీఎం ఎట్లా వస్తున్నారు మరి? ఏ ధైర్యంతో వస్తున్నారు? ఇంతమంది ఉన్నారు, మరి అంతమందిని అరెస్ట్ చేయండి. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు? యావత్ తెలంగాణ నిరుద్యోగులు అందరినీ అరెస్టులు చేసి ఇప్పుడే కూర్చోబెట్టండి.
సో ఇప్పుడు కూడా హెచ్చరిస్తున్నారు ముఖ్యమంత్రికి, ఏమైనా హెచ్చరిస్తున్నారు ఎల్లుండి?
ఇప్పుడు కూడా హెచ్చరిస్తున్నాం బరాబర్. ఇప్పుడు మా పని మేము చేసుకుంటుంటే కూడా చేసుకొని ఇవ్వనప్పుడు మేము ఎట్లా హెచ్చరించమా మరి? ఇప్పుడు నా పని మీద నేను వచ్చినప్పుడు వీళ్ళు ఎట్లా నన్ను అడ్డుకుంటారు?
asma
కాదు సార్, ఇప్పుడు నా పని మీద నేను వచ్చినప్పుడు చేసుకున్నా, వెళ్ళిపోవాలా?
పని చేసుకున్నారు కదా, వెళ్ళండి మరి, వెళ్ళండి,
నేను
మేము వెళ్ళిపోతాం సార్,
వెళ్ళిపోండి మరి. ఎందుకు
వెళ్ళిపోతున్నా.
వెళ్ళిపోతున్నాం.
ఇప్పుడు నన్ను అరెస్ట్ చేస్తే మాత్రం బాగుండదు చెప్తున్నా.
మేమేమంటున్నాం,
మరి వెళ్ళిపోండి, ఇక్కడ ఎందుకు మళ్ళీ జరుగుతున్నారు?
మీడియా వాళ్ళు మీరే నన్ను దింపండి. నేనైతే ఇప్పుడు నేను అరెస్ట్ అవ్వడానికి సిద్ధంగా లేను, నేను సిద్ధంగా లేను.
వెళ్ళండి, మీరు వెళ్ళండి అమ్మా, మళ్ళీ పని అయిపోయింది కదా, వెళ్ళండి.
నా పని అయిపోయింది, ఇప్పుడు ఎవ్వరు కూడా రావద్దు.
సరే అండి, మీ పని అయిపోయింది కదా, వెళ్ళండి మరి. ఇప్పుడు వెళ్ళండి.
మేమేం చేస్తున్నాం సార్?
వెళ్ళా బా, నువ్వు వెళ్ళు,
అన్నను కూడా నేనే ఆల్రెడీ చూడండి
మేము వెళ్తున్నాం సార్, మేము కూడా వెళ్తున్నాం. మేము బండి తీసుకొని మేము లెటర్ వేస్తున్నాం, మేము వెళ్తున్నాం.
వెళ్ళండి. అందుకే నేను అయిపోయింది కదా, మీరు మాట్లాడితే మాత్రం తీసుకోవాల్సి
వెళ్తున్నాం, సరే
మేము
వస్తుంది.
సరే సరే మంచిది.
మాట్లాడినామంటే మేము రాహుల్ గాంధీకి ఒక డిఎస్సిలో 35,000 ఇస్తామని చెప్పి ఆ పోస్టులు ఇవ్వమని అడుగుతున్నాం సార్. మేము లెటర్ పెట్టడానికి సార్, సార్ మీరు ఇట్లా చేయడం సార్, మేము వెళ్తున్నాం, మా బండి
నేను మాట్లాడినా
లేదు, ఇప్పుడు మీరు మీ పని అయిపోయింది అన్నారు, మీ పని అయిపోయినప్పుడు వెళ్ళాలి కదా.
సార్, మీరు చేస్తున్నాం. మేము అన్నామా?
మళ్ళీ ఈ వీడియో ఏంది, మీడియాలో ఏంది, ఇదేంది?
మీడియా లేదు సార్, మీడియా అంటే ఇప్పుడు వాళ్ళు అడిగితే మేము సమాధానం చెప్పాల్సి, ఒక్క నిమిషం సార్, మేము సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా లేదా?
రామ్
అది కాదు సార్, ఒక్క నిమిషం సార్, మేము ఏమంటలేము, మాది బరాబర్గా మేము లెటర్ ఇచ్చిపోతున్నాం.
ఆమె తీసుకోమ్మా, అలా తీసుకో.
ఇప్పుడు మీరు రాహుల్ గాంధీ వస్తున్నారని 43, 48 గంటల ముంగట మీరు అరెస్ట్ చేయడం ఏంటి సార్? ఇది చాలా దుర్మార్గమైన చర్య సార్, ఇది దుర్మార్గమైన చర్య సార్. ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
అడిగే.
ఇప్పుడు మేము వెళ్తాం, సార్, మేమేం మాట్లాడమని చెప్తున్నాం, మా బాధలు మేము చెప్పుకుంటాం, కానీ మీరు ఇట్లా దౌర్జన్యంగా చేయడం కరెక్ట్ కాదు. ఇది చాలా అన్యాయం సార్.
మీరు తీసుకుపోవడం ఎందుకు అర్థం కావట్లేదు. మీరు తీసుకుపోతారు కానీ మళ్ళీ పైనుంచి చెప్తే ఎందుకు చేస్తారు? అసలు ఎందుకు తీసుకుపోతున్నారు? అరే పోస్ట్ ఆఫీస్లోకి వచ్చినా ఇక్కడ పనుల మీద వచ్చినా తీసుకుపోతారా మీరు?
చాలా దౌర్భాగ్యం అండి.